ప్యాడ్ బ్లౌజ్కి ప్యాడ్స్ ఎలా అటాచ్ చేయాలో చూపిస్తాను. మనం నార్మల్గా ప్రిన్సెస్ కట్ స్టిచ్ చేసేటప్పుడు ఏ పార్ట్ కా పార్ట్ లైనింగ్ మెయిన్ క్లాత్ కలిపి అటాచ్ చేస్తాం కదా. ఇది ఎలా కాకుండా లైనింగ్కి లైనింగ్, మెయిన్ క్లాత్కి మెయిన్ క్లాత్కు కలిపి ఇలా అటాచ్ చేసి పెట్టుకున్న తర్వాత షోల్డర్ పాయింట్ నుంచి ఇలా కిందకి 9, 9.5కి ఒక మార్క్ చేయండి. ఆ తర్వాత ప్యాడ్కి కూడా ఇలా మిడిల్లో ఒక డాట్ అనేది పెట్టేసి ఈ మిడిల్లో ఇది పెట్టిన తర్వాత మీరు ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. చెక్ చేసిన తర్వాత మిడిల్లో సెంటర్ పాయింట్కి ప్యాడ్ని ఇలా లోపలికి అనేసి అక్కడ ఒక స్టిచ్ అంటే రఫ్ లాగినట్టు కొంచెం లాగండి. లాగిన తర్వాత మనం పైనుంచి ఇక లైనింగ్ అనేది ఎలా అటాచ్ చేస్తామో అలాగే అటాచ్ చేసేయడం, అలాగా సేమ్ అటాచ్ చేసేయడమేనండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోస్ రావట్లేదు అంటున్నారు కదా, కొంచెం అర్జెంట్ ఉన్నాయండి, అందుకే రావట్లే. ఇది ఒకళ్ళు అడిగారనమాట, ప్యాడ్స్ ఎలా పెట్టాలో చూపియండి అక్క అని. ఇక లోపల నుంచి చూసినా కూడా చాలా నీట్గా ఉంటుంది అనమాట. చూడండి ఈ విధంగా. వీడియో నచ్చితే ఒక